హాయ్ అండి, welcome to GrandMa channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు అయితే మనం సింపుల్గా ఎగ్ బిరియాని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ను కొంచెం గీ అయితే యాడ్ చేశాను. ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను. సో ఇప్పుడైతే ఫైనల్గా అన్నీ యాడ్ చేసేసుకున్నాం. కొంచెం చిల్లీ, కొంచెం దాల్చిన చెక్క, షాజీరా. మెయిన్ బిర్యానీలో షాజీరానే బాగుంటుందండి. హోల్ మసాలా యాడ్ చేసేసుకున్నాక వాష్ చేసి పెట్టుకున్న కొరియాండర్, ఇంకా ఇక్కడ లైట్గా ఫ్రై చేసుకున్న ఆనియన్ కూడా వేస్తానండి. సో ఇప్పుడైతే మనం కొంచెం టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం మింట్ పుదీనా కూడా యాడ్ చేసుకున్నాం. దాంతోపాటు కొంచెం కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేశానండి. ఇప్పుడైతే ఎగ్స్ కూడా యాడ్ చేస్తాను. ఇందాక కొన్ని ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దాంట్లో ఎగ్స్ వేసాం కదా. నేనైతే పెరుగు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కారం, ఉప్పు ఇవన్నీ వేసాను. సో ఇంకా మసాలా అయితే నేను ఏమీ యాడ్ చేయలేదండి, ఎందుకంటే నేను అక్కడ కొంచెం పలావాకు అవన్నీ వేసాం కదా, సో అవి సరిపోతుంది. వేసం సమ్మర్ కదా, సో లైట్గా తీసుకుంటేనే మంచిదన్నమాట మసాలా అవి. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఒక్క 5 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. అంతలోకి మనం ఏ రైస్ తీసుకున్నామో ఆ రైస్ని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇవి కలిపాక మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా నేనైతే మ్యాగ్నేట్ చేసి పెట్టాను. సో ఇప్పుడైతే రైస్ నేను 1.5 తీసుకున్నానండి. ఇప్పుడు వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడైతే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఎగ్ మ్యాగ్నెట్ని నేనైతే స్టవ్ ఆన్ చేశాను. కొంచెం బాయిల్ అయ్యాక దగ్గరికి వచ్చాక అప్పుడు మనం రైస్ యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు రైస్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ గ్లాస్లో 3 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే మన డిష్ని చూసేద్దాం, రెసిపీ ఎలా వచ్చిందో.
సో ఫైనల్గా అయితే ఎగ్ బిరియాని అయితే రెడీ అయిపోయింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.